మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం బూరుగుపల్లి గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాస్, ఎస్ఐ శంకర్, ఆర్ఐ రమేష్, గ్రామ కార్యదర్శి మొహమ్మద్ ఫాషా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలపై కులాల పేరుతో దూషించుకోకుండా ప్రజలు మత సామరస్యంతో ఉండాలని, అలాగే చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పెర్మల్ గౌడ్, మాజీ సర్పంచ్ కాశీరాం, శ్రీశైలం గౌడ్, నాందిడి కిషోర్, సాయిలు, కోటయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
విలేజ్లో ఎస్సీలది మాదిగలది ఇనాం పొలం ఎప్పుడు ఇచ్చారో మా తాత ముత్తాతలు. ఇప్పటికీ కాగితం మీద లేదు, కత్వ మీద లేదు, పాస్బుక్లో లేదు.
చూద్దాం అది.
అదే మీరు ఏ సర్వే నెంబర్ ఏందో అని చెప్పేసి
సర్వే నంబర్ ఇక మాకు యాది లేదు కానీ ఒకసారి ఫోటోలు దిగమంటే అందరం పోయి దిగినాం దాని మీద, ల్యాండ్ మీద.
ఏముంది, ఏం సర్వే నెంబర్
ఏడ ఏడ
ఇక ఈ కుంట కింద.
మందికి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, 100 మందికి శిక్షించాల్సిన అవసరం లేదు, 10 మందికి ఇస్తారు, మిగతా అందరూ భయంతోనే ఉంటారు, బాధ్యతతోనే ఉంటారు.
ఒకటి సార్, కుల వివక్షగా అవమానించిన పడంగా ఎంబటి అరెస్ట్ చేస్తే బాగుంటుంది. అవతలోడు కూడా తప్పు చేయడు. దాన్ని లేట్ సాగదీసే వరకు ఏమవుతుందంటే ఏ గింతే కదా అనిపిస్తుంది.
ఇంకా దాని మీద యాక్షన్ అయితే తీసుకుంటున్నాం.
ఇమీడియట్లో యాక్షన్ తీసుకున్నారు.
మ్యాక్సిమం అందరికీ అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు. ఒకవేళ ఎక్కడ నువ్వు అన్నావు కదా ఇప్పుడు కొందరు అన్న చెప్పినావు కదా, అసంటి వాళ్ళు ఉంటే మన దృష్టికి వస్తే మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము, కోర్టుకు కూడా పంపిస్తున్నాం.
ఇమీడియట్లో యాక్షన్ తీసుకుంటే ఇంకొకటి తప్పు చేయడు. ఇమీడియట్లో కేసు చేసి అరెస్ట్ చేయాలి వాళ్ళను. అరెస్ట్ చేస్తే ఇంకొకటి ఏంటంటే విలేజ్లో భయపడతాడు, అరే వాడిని అరెస్ట్ చేసిర్రు యాక్షన్ తీసుకురని ఇంకొకటి భయపడతాడు.
మీ విలేజ్లో కెమెరాస్ ఉంటే తీసేసారు కదా, పెట్టుకోవాలి.
తీసేసి
ఇంత పెద్ద విలేజ్ ఉన్నది. ఆ మధ్య దొంగతనాలు కూడా అయినాయి, మేకల దొంగతనాలు అయినాయి. ఇంకొకరు ఎవరో పడుకుంటే కాళ్ళ కడల పడుకున్న దగ్గర తీసుకుపోయారు. ఇప్పుడు రాత్రంతా మేము వచ్చి చూడలేం కదా, మేము ఇంత దూరం వచ్చి తిరగలేము. మీరు అందరూ కలిసి చెప్పండి.
ఆ మేక ఒక్క విషయం చెప్తా, ఆ మేకలు కడాలు తీసిరంటే ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టలేడంట. వాళ్ళ వాళ్ళు లేకపోతే బయట అసలు వేరే వాడిని బయట పెట్ట తెలుసు, నా ఇంట్లో దొంగతనం ఎవడు చేసినా నాకు తెలుసు, కానీ నేను బయట పెట్టలేను, ఏమవుతుందని బయట పెట్టలేను.
సరే, ఎవడో ఒకడు ఇంటోడైనా దొంగనే కదా, దొంగతనం చేస్తే. ఒక్కొనైతే పట్టుకున్నాం మేము. చెప్తాం, మా దగ్గర శంకరంపేటలోనే కెమెరాస్ ఉన్నాయి ఊర్లో. పాపం ఒక ఆయన అల్లాదుర్గ ఆయన బ్యాంక్ వచ్చిండు, పైసలు తీసుకున్నాడు ఏదో అవసరం ఉండి. అక్కడే కూర్చున్నాడు, బ్యాంక్ దగ్గర కూర్చున్నాడు. ఒక గంట సేపు కూర్చున్న తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు ముసలాయన. వెళ్ళిపోయి ఇంటికి పోయి చూసేసరికి జేబులో పైసలు లేవు. పైసలు పోగానే అరే పాపం ఆయన ముసలాయన 50,000 ఆయన పోయినాయి. పోగానే ఇక బాధపడుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చిండు. వస్తే మేము కెమెరాలు ఉన్నాయి ఆయన కూర్చున్న దగ్గర, కెమెరాస్ చూస్తే పైసలు కింద పడిపోయినాయి, జేబులోకి పడిపోతే ట్రాక్ చేసినాం. ఒకడు బండి మీద వచ్చి ఆ పైసలు తీసుకున్నాడు. కెమెరాలో రికార్డ్ అయింది, కెమెరా ఉన్నది కాబట్టి రికార్డ్ అయింది.
ఇక్కడ
మళ్ళీ వాని నంబర్ చూసి వాని నెంబడి ఫాలో చేయి, వాడిని ట్రాక్ చేసి వాడిని పట్టుకొని వస్తే దొంగ ఒప్పుకుంటాడు, దొంగతనం చేసినా ఒప్పుకుంటాడు. ఆడు జేబులోకి ఏం తీయాల్సిన అవసరం లేదు, కింద బట్ట తీసుకున్నా దొంగతనమే, మనది కాని ఆ వస్తువు మనది కాదని చెప్పి తీసుకున్నా దొంగతనమే.
దొంగ.
మళ్ళీ పట్టుకొచ్చి వానికి జర గట్టిగా మాట్లాడితే అప్పుడు ఇచ్చిండు.